Today you got a very good chance to listen to him directly. If you just observe his career, initially he started with regular, as if you people, I can say, studies and then chartered accountancy he completed and then started his career, and then he realized, okay, it is not my baby. He went to other areas. Then he started writing novels, then moving into the movies. And once again, he came back to that the degree concept, that is chartered accountancy. He never left his chartered accountancy. Let's all together, without disturbing our mindset, we must listen to him and we must be motivated by his talk. Okay, I hope every one of you will enjoy this session completely. Okay, thank you, sir. Thank you for coming and accepting our invitation to motivate our students. Thank you.
నేను దాదాపు ఒక 1000 కాలేజీలో చెప్పుంటానండి సెషన్స్, కానీ ఇంత డిసిప్లిన్డ్గా ఉన్న కాలేజీ ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఇంత డిసిప్లిన్ ఉండకూడదు మీ వయసులో. అసలు ప్రిన్సిపాల్ గారు ఉన్నారని భయపడుతున్నారేమో. అరవద్దు, అరవద్దు, విజిల్స్ వేయద్దు. 10:30 అవుతుంది, 12:30 2 hours without break మన క్లాస్ నడుస్తుంది. మీలో జీవితంలో ఎంతమంది పైకి వస్తాం అనుకుంటున్నారో చేతులు ఎత్తండి అంటే దాదాపు అందరూ చేతులు ఎత్తుతారు. పెద్ద పెద్ద companies, Reddy Labs, GVK, GMR, Mahindra. ఆ ఇంటర్వ్యూ బోర్డులో నేను ఉన్నప్పుడు గమనించింది ఏంటంటే, many of you are from rural areas. గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన నేను కూడా అక్కడి నుంచే వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా భయం ఉంటుంది, ఆ భయం పోవాలి. నేను ఒక ప్రశ్న అడుగుతాను, మీలో ఎంతమంది government jobs, private companies, computers వీటిల్లో ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటున్నారో దయచేసి చేతులు ఎత్తుతారా? ఏంటి అర్థం కాలేదు నా ప్రశ్న. ఉద్యోగానికి వెళ్దాం అనుకునే వాళ్ళు చేతులు ఎత్తండి, మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? ఏంటమ్మా చేతులు ఇట్లా ఎత్తుతున్నారు, కొంచెం ఎత్తండి పైకి. బాయ్స్ ఎత్తడం లేదేంటి?
Very good, thank you. Around 90% want to go to jobs. మీరు జాబ్కి వెళ్ళాలంటే హైదరాబాదు, బెంగళూరు, విశాఖపట్నం ఇలాంటి ప్లేసెస్కి ఇంటర్వ్యూస్కి వెళ్ళాల్సి వస్తుంది కదా. ఎస్ are no? ఎవరైతే గట్టిగా సమాధానం చెప్పటం లేదో వాళ్ళకి పిల్లలు పుట్టరు. సరస్వతీదేవి మీద ఒట్టేసి చెప్తున్నాను. Yes or no? చూసారా మీలో ఎంత ఎనర్జీ ఉందో? పిల్లలు అనేసరికి ఎనర్జీ బయటకు వచ్చింది. మనలో వచ్చిన అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే మనం ఎనర్జీ పూర్తిగా వాడుకోం. ఎనర్జీ పూర్తిగా వాడుకునే కొద్దీ అది ఇంటర్నల్గా డెవలప్ అవుతుంది. నా వయసు 77 సంవత్సరాలు ఇప్పుడు, 77 ఇయర్స్. దీనికి కారణం ఏంటంటే దాదాపు నెలకు 4-5 ప్రోగ్రామ్స్ ఇలా నిలబడి 6 to 7 hours నిలబడి చెప్పడం, ప్లస్ ఎప్పుడైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడటం. అర్జున్ రెడ్డి చూసావా? కొంచెం సినిమా వాడిని కాబట్టి జోకులు ఉంటాయమ్మా, పర్లేదుగా. RX 100 jokes అవి ఉంటాయి, పర్లేదు, ఏమనుకోకండి. హుషారుగా ఉండాలండి. చప్పట్లు కొట్టలేని వాడు జీవితంలో సంసారం ఏం చేస్తాడు చెప్పండి? ఏంట్రా కొట్టడం? పెళ్ళం చాలా దురదృష్టవంతురాలు, కాబోయే భార్య. చప్పట్లు కొట్టలేని వాడు సంసారం ఏం చేస్తాడు? This shows your energy. మీరు హుషారుగా ఉంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ హుషారుగా ఉంటారు. నా ఉపన్యాసం అంతా ఇలాగే ఉంటుందండి, కామెడీ ఓరియంటెడ్గా ఉంటుంది. You will be smiling around 100 times during these 2 hours. కనీసం 100 సార్లు నవ్వుతారు. కానీ try to understand the nucleus behind it. లోపల ఉన్న న్యూక్లియస్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. షుగర్ కోటెడ్గా ఉంటుంది స్పీచ్. ఇంటర్వ్యూస్లో వచ్చిన కష్టాలు చెప్తాను కదా, I will tell you after some time. అందరి దగ్గర పేపర్స్ వచ్చినాయండి, రాని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే చేయొత్తండి. అందరి దగ్గర పెన్లు ఉన్నాయిగా, ఆ పాపకి రాలేదు చూడండి పేపరు. పేపర్ లేదా? మరి చెయ్యెత్తలేదే, మేనేజ్ చేద్దాం అనుకున్నావా? ఇంకెవరికైనా పేపర్ కావాలంటే చెప్పండి, చేతులు ఎత్తండి. ఎవరి దగ్గర అయితే పేపర్ లేదో ఇంకో శాపం ఏమన్నా చేయెత్తుతారా? అది అక్కడ వాడెత్తాడు చూడండి చేయి. ఇద్దరు ముగ్గురు ఎలా మేనేజ్ చేద్దాం అనుకున్నావురా పేపర్ లేకుండా? రేపు పెళ్ళి అయిన తర్వాత నీ పక్కింటి వాడు చచ్చిపోతాడు. మేనేజ్ చేస్తావా? రెడీ? నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఇంటర్వ్యూలో అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయో సాధారణంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకళ్ళు స్టేజ్ మీదకి రండి, ఒకళ్ళు స్టేజ్ మీదకి రండి ఎవరన్నా, బాయ్స్ కానీ గర్ల్ కానీ. One girl or one boy, please come on to the stage. ఎందుకు రావట్లేదు? స్టేజ్ ఫియర్ ఎలా పోతుంది? వస్తే కదా పోయేది. నాకు ఇదే ఫస్ట్ టైం పెళ్లి చేసుకోవడం అనుభవం లేదంటే ఎట్లా ప్రాక్టీస్ చేయాలి? రా ప్రాక్టీస్ చేయడం అంటే రావడం ప్రాక్టీస్ చేయాలి. ఒకళ్ళు రండమ్మా, వీళ్ళకి చాలా చాలా పాలిష్ చేయాలి, చాలా పాలిష్ చేయాలి బాలరాజు గారు. ఒక్కళ్ళు రెండు రా ఎవడన్నా. రామా, మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు? ఏం అడుగుతాడో, ఎందుకు వచ్చిన గొడవ అనేగా. Yes or no? Yes or no? ఎందుకు వచ్చిన గొడవ అని నేను కూడా అనుకుని ఉంటే పొద్దున్నే లేచి ఇక్కడికి ఎందుకు రావాలి చెప్పండి? హ్యాపీగా ఇంట్లోనే ఉండొచ్చుగా. ఇప్పుడు ఈ అమ్మాయిని నేను sine theta by cos theta into tan theta by tan square theta ఎంత అని అడిగితే ఏం చెప్తుంది? నాకు తెలియదండి అంటుంది. కూర్చో అమ్మా అంటాను. 2 + 2 ఎంత? తెలిసిన క్వశ్చన్ అయితే ఆన్సర్ చెప్తుంది, తెలియందైతే నాకు తెలియదు అంటుంది. తెలిసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం వల్ల ఆ అమ్మాయికి ఒక బహుమతి వస్తుంది. చెప్పకపోవడం వల్ల అమ్మాయికి వచ్చే నష్టం ఏమీ లేదు, వెళ్ళి కూర్చుంటుంది. ఈ ప్రయత్నం మీరు ఎందుకు చేయట్లేదు? ఇక్కడేం కొంప మునగదు కదా, ఇదేం ఫీజు లేదు, నేనేం ఫీజు అడగలేదు. మీరు ఇది చెప్పలేని వాళ్ళు రేపొద్దున మీరు ఏ బెంగళూరు వెళ్ళి ఇంటర్వ్యూకి అంత ఖర్చు పెట్టుకుని వెళ్ళిన తర్వాత భయపడితే ఎట్లా? ప్రిన్సిపాల్ గారు ఒక్కసారి రండి మా స్టేజ్. ఒక సర్టిఫికెట్టు, ఒక పుస్తకం, ఒక చాక్లెట్టు, ఒక షాలు వచ్చింది ఈ అమ్మాయికి. కేవలం ఇట్లా వచ్చి 2 + 2 4 అని చెప్పినందుకు. వెళ్ళమ్మా, thank you. ఇప్పుడు ఎంతమంది వస్తారు? ఇప్పుడు కూడా రారా? ఎంతమంది వస్తారో చేతులు ఎత్తండి ఒకసారి. అమ్మాయిలు చూసి బుద్ధి తెచ్చుకోండి రా. ఎవడైతే చెయ్యి ఎత్తలేదో, అంటే చెయ్యి ఎత్తలేదు. Take your papers and pen. Point number 6, the heading is tips for exams and interviews. First లైన్లో ఒక వర్డ్ ఉందండి, సెరోటోనిన్, అది అండర్లైన్ చేయండి. 6లో పాయింట్ నెంబర్ 1లో ఫస్ట్ లైన్లో సెరోటోనిన్ అని ఒక వర్డ్ ఉంటుంది, దాన్ని అండర్లైన్ చేయండి. సంవత్సరాలు నాశనం అయిపోతాయి. ఒకటే పెన్ ఇద్దరికి కావాలా? నీ పెన్ ఏమైంది, తెచ్చుకోపో. సెకండ్ లైన్లో కార్టిజాల్ అని ఉంటుంది, అండర్లైన్ చేయండి. సెరోటోనిన్ కిందే కార్టిజాల్ అని ఉంటుంది బిగినింగ్లో. Point number 6 sub item number 1 second line cortisol, పక్కన వాళ్ళు చూపించండి తిరిగిపోతే, అది అండర్లైన్ చేయండి. దానికి మీనింగ్ చెప్తా రాసుకోండి. టెన్షన్, TENSION, tension. మీరు ఎంసెట్ రాసినప్పుడు ముందు రోజు రాత్రి నిద్ర పట్టకపోవటానికి, గొంతు తడారిపోవటానికి, చేతులు వణకటానికి కారణం కార్టిజాల్, నెగిటివ్ కార్టిజాల్ అంటారు దాన్ని. ఆ నెగిటివ్ కార్టిజాల్ వచ్చినప్పుడు గొంతు తడారిపోతుంది, సడన్గా మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఆ కార్టిజాల్ ఎఫెక్ట్ పోవాలి అంటే దానికి ఒకటే మందు ఉంది, that is called serotonin. Serotonin పైన రాసుకోండి, రిలాక్స్. రిలాక్స్ అయితే లేకపోతే నవ్వుతే ఆ సెరటోనిన్ రిలీజ్ అవుతుంది, అప్పుడు కార్టిజాల్ ఎఫెక్ట్ తగ్గుతుంది. సో ఎగ్జామినేషన్ అయిన టైంలో కానీ ఇంటర్వ్యూ టైంలో కానీ రిలాక్స్డ్గా ఉండండి. అసలు మేమేం సజెస్ట్ చేస్తామంటే చిన్నపిల్లలకి ముందు క్వశ్చన్ పేపర్ తీసుకోగానే దాన్ని చూసి నవ్వండి, ఏంటి పేపర్ ఇట్లా ఉంది, తర్వాత తిరిగి ఏడవచ్చు, ముందు నవ్వండి. నవ్వుతే సగం రిలాక్సేషన్ అవుతుంది. నేను చాలా డల్ స్టూడెంట్ అండి ఒకప్పుడు. దీనికి కారణం మా అమ్మ నాన్నగారు, తాతయ్య గారు. అదొక 2 నిమిషాలు చెప్తే మీకు అర్థమవుతుంది ఎలాంటి స్టూడెంట్ అన్నా ఏదన్నా సాధించవచ్చు. అంటే నేను ఏదో సాధించాను కాదు, వెళ్ళొచ్చు అని. నేను 6వ క్లాస్ ఒకసారి ఫెయిల్ అయ్యాను, 7వ క్లాస్ ఒకసారి ఫెయిల్ అయ్యాను. నేను 6వ క్లాస్ ఫెయిల్ అయినప్పుడు మా grandfather, he was a deputy tahsildar, చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పోస్ట్. మీకు జమ్మలమడుగు అనే పేరు విన్నారా? జమ్మలమడుగు రాయలసీమలో. అక్కడ డిప్యూటీ తహసీల్దార్ అంటే చాలా పవర్ఫుల్. ఆయన హెడ్ మాస్టర్ని ఇంటికి పిలిపించి మా వాడిని పాస్ చేయంటే ఆయన పాస్ చేశాడు అన్న. మళ్ళీ 7వ క్లాస్ ఫెయిల్ అయ్యానండి. నాకు ఏబిసిడీలు రావు, అ ఆ ఈలు రావు, 2 + 2 కూడా తెలియదు. మళ్ళీ పాస్ చేయమన్నాడు, ఆయన చేయనన్నాడు. ఈ దరిద్రుని పాస్ చేయడం కన్నా ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోవటం బెటర్ అండి అన్న లెవెల్లో ఇద్దరు మాట్లాడుకున్నారు. చివరికి ఒక కాంప్రమైజ్కి వచ్చారు. 4వ ఎక్కం చెప్పమన్నాడు, పాస్ చేస్తా అన్నాడు. నాకు నవ్వు వచ్చింది. 4వ ఎక్కం వస్తే నేనే పాస్ అవుతా, ఆయన పాస్ చేయటం ఏంటి, మనకి రాదు 4వ ఎక్కం.
ఆ స్టేజ్ మంది. ఆ సంవత్సరం ఆయన చచ్చిపోయారు. ఎవరు? హెడ్ మాస్టర్ కాదమ్మా, మా తాతగారు. అప్పుడు ఫస్ట్ మా నాన్నగారి ఇంటికి అనంతపురంలో ఉండేవాడు ఆయన. మీ నాన్నగారు డిప్యూటీ తహసీల్దారు, ఈయనేమిటి ఇంత బీదగా ఉన్నాడు అని. అన్నిటికీ రేషనే, బ్రేక్ఫాస్ట్కి కూడా రేషను, భోజనం రేషను. నీకు తర్వాత అర్థమవుతుంది లేరా అంది. 4 రోజుల తర్వాత మా ఇంట్లో వంటింట్లో మంచి నూనె మిస్ అయింది, ఆయిల్. ఎవరు తీశారని గొడవ జరిగితే నేను తీశానన్నా. ఎందుకు తీసావురా అంటే కొబ్బరి నూనె లేదు తలకి, అది రాసుకోవడం కోసం మంచి నూనె తీసాను అన్న. ఆయన అన్నాడు, కొబ్బరి నూనె మన ఇంట్లో కాస్ట్లీ ఐటమ్ రా, లగ్జరియస్ ఐటమ్ అన్నాడు, నువ్వు రాసుకోకపోతే ఏమవదు అని చెప్పి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత 65 సంవత్సరాలుగా నేను తలకి కొబ్బరి నూనె రాయలేదండి. నా నెత్తి మీద ఇంకా జుట్టు ఈ వయసులో కూడా మిగలటానికి కారణం నా జీవితంలో నేను ఎప్పుడూ పారాషూట్ కొబ్బరి నూనె రాయకపోవటమే. That is the secret of my hair. మరుసటి రోజు నాన్నగారు రూపాయి కావాలన్నా, రూపాయి ఎందుకంటే బార్బర్కి అవసరమా అన్నాడు. కత్తిరింది ఇంట్లో, రూపాయి వేస్ట్ చేస్తావా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మంగళ షాప్కి వెళ్ళలేదండి. నా వెనకాల కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది జుట్టు. ఇట్స్ గొప్పగా చెప్పుకోవటం లేదండి, మీరు ఎంత అదృష్టవంతులో చెప్తున్నాను. Your parents give you dress, everything, all comforts, may not be luxuries but comforts ఇస్తున్నారు. మరి మీ బాధ్యత మీరు చేయగలరా? కరెక్ట్గా బాగా చదువుకుంటున్నారా? ఫస్ట్ ఇయర్లో ల్యాక్స్ ఉంటే చాలా కష్టం అండి. ఇంటర్వ్యూస్లో నేను ఇంటర్వ్యూ బోర్డులో ఉంటే ఫస్ట్ చూసేది ఎన్ని ల్యాక్స్ ఉన్నాయి, ఫోర్త్ ఇయర్ అయ్యేసరికి అంటే కంప్లీట్ అయినాయా లేదా అని చూస్తాను. Your responsibility now during these 4 years is to study. If there are lakhs means you are not studying, as simple as that. చదువుకునే రోజుల్లో చదువుకు ప్రాముఖ్యత ఇవ్వని వ్యక్తి ఉద్యోగం చేస్తున్న రోజుల్లో ఉద్యోగానికి ఎందుకు ఇస్తాడు? అది మా కాన్సెప్ట్. మేము ఇంటర్వ్యూ చేసే రోజుల్లో, నేను ఇంటర్వ్యూ చేసే రోజుల్లో తెలివైన వాళ్ళు, మంచి మార్కులు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, వాళ్ళని సెలెక్ట్ చేసేవాళ్ళు. మీరు 4 ఇయర్స్ తర్వాత బీటెక్ కంప్లీట్ చేసి ఎంటెక్ ఎంఎస్ చేసే టైంకి కనీసం మీకన్నా 4 టైమ్స్ ఎక్కువ మంది జనం తయారవుతారు ఉద్యోగాల కోసం. వాళ్ళందరినీ కంప్లీట్ చేయాలి. మీరు చేయాలంటే ఈ కృషి సరిపోదు. If you want earn around 3 to 4 lakhs per month, బాగుండాలి. బాగుండటం అంటే ఎక్కువ కష్టపడటం కాదు, దాని గురించి తర్వాత చెప్తాను. జీవితంలో మీరు సక్సెస్ అవ్వదా అనుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి అంటే అందరూ ఎత్తుతారు చేతులు. సక్సెస్ అవ్వడం అంటే ఏమిటో చెప్తే పుస్తకం ఇస్తాను. సక్సెస్ అంటే ఏమిటి ఎవరు చెప్తారు? మనం కాదు, నేను అనాలి.
చేయాలనుకుంటున్నాను. నేను ఏదైతే సాధించాలనుకుంటున్నానో.
ఏం సాధిద్దాం అనుకుంటున్నాను? ఫస్ట్ ఇయర్ అయింది, ఇప్పుడు అవుతుంది. ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? సెకండ్ ఇయర్లో లవ్ చేసి థర్డ్ ఇయర్లో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావా?
No sir.
ఏం సాధిద్దాం అనుకుంటున్నావు?
ఏదైనా నేను ఏ సెక్టార్లో.
ఏదైనా ఏంటి నీ సంగతి చెప్పు. మంచి ఉద్యోగం సాధిద్దాం అనుకో, అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటున్నాం.
ఎస్.
తర్వాత నీ పిల్లల్ని బాగా చూసుకుందాం అనుకో, బాగా చదివిద్దాం అనుకుంటున్నావు.
వాళ్ళకు ఒక కొత్త లైఫ్ ఇవ్వాలి. ఎస్ సార్.
తర్వాత
నేను కూడా హ్యాపీగా ఉండేటట్టు.
హ్యాపీగా ఉండాలంటే ఏమేమి ఉండాలి? నేను ఒకటి చెప్పినా ఏమి ఉండాలో? హెల్త్ బాగుండాలి, ఇంకా డబ్బు ఉండాలి, ఇంకా
ఎస్ సార్. మనీ ఉండాలి. అందరం కలిసి ఉండాలి. అందరూ కలిసి ఉండాలి. ఫ్యామిలీ.
వేరే పక్కింటి వాళ్ళు నువ్వు కలిసి ఉంటావు, అందరూ కలిసి ఉంటావు ఏంటి మీ ఫ్యామిలీలో?
మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీతోటి.
ఓకే. ఇంకా ప్రేమ ఉండాలి, ప్రేమ బాగా చెప్తున్నావు, బాగా చెప్తున్నావు.
Yes sir.
ఇంకా జ్ఞానం ఉండాలి, చదువు ఉండాలి.
Yes.
ఓకేనా?
Yes.
మనం 2 అవర్స్ నుంచి వింటున్నాం కదా, వింటున్నారు కదా. Any moment did you get bored? జీవితం కూడా అంతేనండి, ఎడ్యుకేషన్ కూడా అంతే. ఆ సెరోటోనిన్ అనేది రిలీజ్ అయ్యేంతకాలం చాలా బాగుంటుంది లైఫ్. అంత బాగా చదువుకోవాలి మీరు. మళ్ళీ నాకు నేను బతుకుంటే ఒక 10 years తర్వాత నాకు హీత్రూ ఎయిర్పోర్ట్ లండన్లో కనబడాలి. కోటి రూపాయలు ఇస్తున్నారు sir, I want to change my job అండి. ఆ లెవెల్లో ఉండాలి. ఆనందంగా ఉంటే మీరు అందంగా ఉంటారు. లెఫ్ట్ హ్యాండ్ ఓపెన్ చేయండి, రైట్ ఫింగర్ ఓపెన్ చేసి సౌండ్ అయ్యేలాగా కొట్టండి. సౌండ్ రావాలి, సౌండ్ రావట్లేదు. Your life is like this. స్లోగా వర్షం కురుస్తుంది, ఆ వర్షమే సక్సెస్. ఇప్పుడు 2 ఫింగర్స్తో ఇలా కొట్టండి, మీరు అద్భుతమైన మార్కులతో పాస్ అయితే జీవితం అంత బాగుంటుంది. అమ్మా నాన్నని బాగా చూసుకుంటానంటే 3 ఫింగర్స్తో కొట్టండి. నా లైఫ్ పార్ట్నర్ని బాగా చూసుకుంటానంటే 4 ఫింగర్స్తో కొట్టండి. అసలు నేను బాగుంటానంటే 5 ఫింగర్స్తో కొట్టండి. Thank you, thank you very much.
Across the country and outside the country.
నేను Ashrith, cyber security first year. Sir speech చాలా బాగుండేది. కొంచెం మోటివేషన్, ఎంటర్టైనింగ్గా బాగుంది. ఆయన ఐడియాలజీ అండ్ థింకింగ్ వే బాగుంది. ఆయన లైఫ్ స్టోరీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. తన నావెల్స్ మా మదర్ బాగా చదువుతారు. ఆయన చాలా ఫ్యాన్, మిస్ అవ్వద్దని చెప్పేసి నన్ను ఇక్కడ పంపించారు. ఓవరాల్గా సార్తో ఉన్నప్పుడు మంచిగా టైం పాస్ అయింది, మంచి ఫీల్ వచ్చింది అనిపించింది. ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీ. అంటే ఒక డిఫరెంట్ మైండ్ సెట్తో ఆలోచించామని చెప్పేసి సార్ ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇప్పుడు అందరూ ఒకటే రొటీన్లో, ఒకటే ఎడ్యుకేషన్ సిస్టంలో ఎట్లా ఆలోచిస్తారు అని చెప్పేసి అన్నారు. సో అదే కాకుండా వేరే విధానం కూడా ఆలోచించవచ్చు అని చెప్పేసి సార్ ఒక గైడ్లైన్స్ ఇచ్చారు. సో నాకు తెలిసి అది కెరియర్లో బాగానే యూజ్ అవుతుంది.
స్వాతి, CSCB. నాకు ఈరోజు చాలా బాగా అనిపించింది అది మా కాలేజ్లో ఈవెంట్ జరిగినందుకు. We are so grateful అట్లాంటి పర్సన్ వచ్చి మాకు ఇన్స్పైర్ చేయించినందుకు. ఇట్లాంటివి అందరికీ రావు అని నేను అనుకుంటున్నాను. చాలా ఎంజాయ్ చేసాం మేము ఈవెంట్. చాక్లెట్స్ ఇచ్చారు సార్. చాలా ఎంజాయ్, హ్యాపీగా 2 అవర్స్ అసలు మాకు టైం తెలియలేదు సార్ ఉన్నప్పుడు. చాలా హ్యాపీగా ఎంజాయ్ఫుల్గా అన్ని ఆన్సర్స్, క్వశ్చన్స్, థింకింగ్ లెవెల్ పెంచుకున్నాము. కొంచెం బాగా అనిపించింది sir.
I'm Navya from ECE first year. ఈరోజు సెషన్ అయితే నాకు చాలా నచ్చింది. We are very grateful for having this session. ఇప్పటివరకు కొన్ని సెషన్స్ జరిగాయి, కానీ this is the best I think. అంత మంచి పర్సన్, అంత పెద్దవారు మా కాలేజ్కి రావడం చాలా హ్యాపీ అనిపించింది. చాలా విషయాలు నేర్చుకున్నాం సార్ నుంచి. Sir is really very friendly and మాతో ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ చాలా నచ్చాయి అన్నీ. We are very grateful. And ఇంటర్వ్యూస్లో ఎలా పర్ఫామ్ చేయాలి, ఒకవేళ వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడిగితే మేము ఎలా థింక్ చేయాలి, అవన్నీ చాలా నేర్చుకున్నాం. మా థాట్ ప్రాసెస్ అనేది టోటల్లీ మేము చేంజ్ చేసుకోవాలని అర్థమైంది మాకు.
My name is Kajal. I'm from CSCA. ఈరోజు జరిగిన సెక్షన్ మాకు చాలా బాగా అనిపించింది. ఈ సార్ రావడం వల్ల మేము ఇంటర్వ్యూలో ఎలా అపాయింట్మెంట్ అవ్వాలి, ఎలా ఆన్సర్స్ చేయాలి అనేది నేర్చుకున్నాము. ఇంకొకటి మాకు ఒక గేమ్ పెట్టారు. ఆ గేమ్ ఇంకా బాగుంది. అందులో 0 అనే ఆన్సర్ రాగానే అందరం షాక్ అయ్యాము. So we are friendly. Sir ఉండే ఫ్రెండ్లీ విధానము మాకు నచ్చింది చాలా. సో సార్ గెలిచిన వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చారు. So I'm very happy to invite this game.
Hi, I'm Jagadish. Pallavi కాలేజ్లో చదువుతున్నాను. I'm CSCA branch. ఈరోజు మోరి వీరేంద్రనాథ్ గారు మా కాలేజీకి రాబడింది. ఆయన ఇచ్చిన మోటివేషన్ స్పీచ్ వల్ల మేము మోటివేట్ అయినాం. ఈరోజు ఆయన చిన్న ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. మాకు అది బాగా నచ్చింది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ఫ్యూచర్లో బాగా చదువుకొని ఆయన ఇంకా ఇట్లాంటి కాలేజీలో ఇంకా వెళ్ళి ఇట్లాగే మోటివేషన్ స్పీచ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ ఆయన మా కాలేజీకి రావడం అనేది మా అదృష్టం. మేము ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
నా పేరు ప్రణవత్య, నేను triple E department Pallavi engineering కాలేజ్లో చదువుతున్నాను. చాలా ఈవెంట్స్, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి మన పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్లో. కానీ ఈరోజు మన చీఫ్ గెస్ట్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రావడం మాకెంతో చాలా గొప్పగా ఉంది. ఆయన వచ్చి మనకి చాలా మోటివేషనల్ స్పీచెస్ కానీ, చాలా ప్రోగ్రామ్స్ కానీ, చిన్న చిన్న గేమ్స్ కానీ కండక్ట్ చేశారు. అవి దానివల్ల ఇప్పుడు స్టూడెంట్స్ డిస్కషన్ మధ్యలో కానీ, స్టూడెంట్స్ మధ్యలో కానీ ఒక చిన్న మోటివేషన్ అనేది జరిగింది. ఇలానే మేము పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ని కోరుకుంటున్నాం ఏంటంటే, ఇలాంటి పెద్ద పెద్ద గెస్ట్లు కానీ, ఇలాంటి పెద్ద మోటివేషనల్ స్పీకర్స్, ఫిలాంథ్రఫిస్టులు రావాలని మేము చాలా గట్టిగా కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు సంజయ్, నేను సిఎస్సి బ్రాంచ్ పల్లవి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నాను. ఈరోజు యండమూరి వీరేంద్ర గారు వచ్చి మాకు చెప్పిన మోటివేషన్ మమ్మల్ని చాలా ఉత్సాహంగా, మాకు చాలా ఇన్స్పిరేషన్గా జరిగింది. ఆయన ఇచ్చిన క్వశ్చన్స్ చిన్న పేపర్ తోటి మాకు చాలా ఇన్స్పిరేషన్గా జరిగింది. ఆయన ఇచ్చిన క్వశ్చన్స్ ప్రతి ఒక్కటి చాలా డిఫరెంట్గా, చాలా కొత్తగా ఉంది. నార్మల్ స్పీకర్స్ మాట్లాడే విధంగా కాకుండా ఈయన చాలా కొత్తగా కొంచెం అందరితోటి కొంచెం ఫ్రెండ్లీగా ఉండేటట్టు స్పీచ్ అనేది ఉంది. ఎట్లా ప్రొఫెషనల్గా ఎట్లా ఉండాలి, ఫ్యూచర్లో ఇంటర్వ్యూస్ ఎట్లా అటెండ్ కావాలి, ఆ ఫ్యూచర్లో ఎగ్జామ్స్ ఎట్లా పాస్ కావాలి, ఎగ్జామ్స్కి ముందు ఎట్లా ఉండాలి, ఇవన్నీ దీని గురించి చాలా స్పష్టంగా మాకు చెప్పాడు.
I am Dr. Ramseshkar Rao Channapragada, working as Director of Pallavi Engineering College. Today, we have conducted a motivational session by the famous novelist Yandamoori Veerendranath Garu. He has motivated our first year students in an extraordinary way. His extempore has given a very good emotional connectivity, bonding nature between the students, staff, and even he has Motivated them how to be connected with their parents, with our parents. Really extraordinary talk. He has concentrated on the personality development of the students, communication skills, and even how to attend the interviews and succeed. So the main motto of the talk is related to the success in the life. He has considered his 5 steps, the book whatever he has written for the success, and all the 5 steps he has successfully discussed with the students and motivated. He has explained, and yes, 2 hours without stoppage as a non-stop lecture. Every student enjoyed the day almost more than 100 times. The students laughed, they enjoyed, and really they got motivated. Thank you very much. Thank you to Yandamoori Veerendranath Garu for motivating our students in an extraordinary, extemporary way. Thank you very much.
I am Sirisha Prasad from the Department of Humanities and Sciences, Pallavi Engineering College. Today we had a great privilege of hosting Dr. Yandamoori Veerendranath Garu. After almost 23 years, it's my experience meeting sir. My career has changed, my academic performances have been changed after 1992. I was in class 7th when we had sir's session in our school. Sir has motivated many youngsters like me and many others. Still he is motivating. He has changed my life with the motivation of sir's speeches. I started concentrating and my academic performance has changed. After listening to sir's session, I got gold medal from Osmania University. This is really a great experience. After 23 years, again hosting sir in Pallavi Engineering College is a great experience for me, and listening to sir is a great opportunity for me. Thank you.